Welcome to Manrobo. జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని మొదటి అంతస్తులో గల సమాచార పౌర సంబంధాల శాఖ, విద్యాశాఖ, ఉద్యానవన శాఖ, పంచాయతీ శాఖ, మత్స్యశాఖ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖ, పట్టణ ప్రణాళిక శాఖ, సహకార శాఖ, చేనేత జౌళి శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ, ముఖ్య ప్రణాళిక శాఖ, ఖజానా శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖలను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సందర్శించి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిబ్బంది హాజరు రిజిస్టర్లను క్లుప్తంగా పరిశీలించి హాజరు రిజిస్టర్లోని ఆయా శాఖల సిబ్బంది పేర్లను చదువుతూ వచ్చారా లేదా అని తెలుసుకున్నారు. మొత్తం ఎంతమంది సిబ్బంది, అలాగే కార్యాలయానికి రాని వారి గురించి ఆరా తీశారు. ఈ నేపథ్యంలో సమయపాలనను తప్పనిసరిగా అనుసరించాలని, సిబ్బంది కదలికల రిజిస్టర్ నిర్వహించాలని, హాజరు రిజిస్టర్లను సక్రమంగా అమలు చేయాలని, సెలవు లేఖ ఖచ్చితంగా ఇవ్వాలని, సమయానికి కార్యాలయానికి వచ్చి హాజరు రిజిస్టర్లో మొదటి సంతకం చేయాలని, నిబద్ధత అంకితభావంతో బాధ్యతాయుతంగా మెలగాలని, కార్యాలయంలో ఎప్పటికప్పుడు పరిశుభ్రత చర్యలు పాటించాలని అధికారులు సిబ్బందికి సూచించారు. అదేవిధంగా సమాచారం లేకుండా, సమయపాలన పాటించకుండా ఆయా శాఖల నుంచి మొత్తం ముప్పై మంది గైరాజరయ్యారని, కార్యాలయానికి రాని వారందరికీ షోకాజ్ నోటీసులు జారీ చేయాలని కలెక్టరేట్ ఏఓను ఆదేశించారు. ఈ తనిఖీలో కలెక్టర్ వెంట కలెక్టరేట్ ఏఓ మన్సూర్, ఇతర సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.